సింగపూర్ లేదు.
మీద ఒక్కొక్క కష్టం మీద ఇప్పుడు ఎనిమిది ఎనిమిది మందిని చస్తుంది ఒక్కోరు.
ఇప్పుడు తొమ్మిది నెలలు అయింది పోయి అంతే. అందరూ
ఎందుకంటే అన్నయ్య వాళ్ళని టేక్ తీసుకున్నాడు, అన్నయ్య వాళ్ళు ముగ్గురిని వాళ్ళు
వాళ్ళ తల్లి లేరు, తండ్రి.
దేవుడిచ్చిన మందం ఉండాలని అది చేసుకుంటున్నాం సార్.
మంచిదా
మాకు పుట్టెడు బాకీలు కూడా ఉన్నాయి సార్. పరిస్థితి రాలేదు. పిల్ల గవర్నమెంట్ కాలేజ్ చేస్తాను. అబ్బాయి ఏం చేయలేడు, పదో తరగతి చదివిండు. ఇది పరిష్కారం ఏం తెలుస్తలేదు. ఇంతవరకు ఫోన్ లేదు, ఏది లేదు. పరిస్థితి బాగా దారుణంగా ఉంది సార్.
ఏమున్నా కానీ అక్కడ ప్రాపర్ ఏదైనా ఉంటుంది అక్కడ ఇన్ఫర్మేషన్ ఏమి ఇవ్వకుండా చేయకుండా వన్ మంత్
ఇంటి ఫ్యామిలీ అంతా చచ్చిపోవాలని ఉన్నది సార్.
కలవలే
ఇది.
అందరినీ కలిసినాం, ఎవరి దగ్గర నుంచి రెస్పాన్స్ లేదు, కలిసినాం ఆల్రెడీ.
జీవన్
అక్కడ నుంచి మేము శ్రీలంక తరఫున వెళ్ళి నేను ఎటువంటి అది చేయలేనా అని అన్నాడు.
రాజు మాట్లాడండి ఇంతకుముందు ఆల్రెడీ ఎంబీసీతో ఎంబీసీ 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 మాట్లాడారట. ఎంపీ గారు కూడా చెప్పించారట. రాజు మాట్లాడింది చెప్పింది రాజు పొద్దున మాట్లాడు ఎంపీ రాజు
కలిసినాం అన్న, అందరినీ కలిసేసి వచ్చినాం. కానీ చెప్పండి ఇప్పుడు వస్తలేదన్న.
చెప్పు చెప్పు బాధ నీ బాధ చెప్పుకుంటే కదా తెలుస్తుంది మాకు కూడా. ఎట్లా తెలుస్తుంది బయట కొద్దిన విషయం తెలుస్తుంది.
పొలాస సార్, జై జగిత్యాల జిల్లా పొలాస
అన్న ఫ్లైట్ ఎక్కించిన ఫోన్ వస్తుందా
నెంబర్ తీసుకోవాలి.
మాది. మా మా భర్త ఫోన్ చేసిండు సౌదీ నుండి రాగా.
సత్య
ఫోన్ చేసి ఇట్లా పోలీసులు అరెస్ట్ చేసిండ్రు అని చెప్పిండు.
సత్య మూలపల స్వప్న
ఎందుకు చేసిండ్రు అని అడిగితే పాప పైన చెద్దరు కప్పిన కప్పిన తర్వాత ఆమె ఆ ఎయిర్లైన్స్ వాళ్ళు ఇట్లా పోలీసులు పట్టుకొని పోయిండ్రు అని చెప్పారు.
బిడ్డని మన ఎక్కడ రామాలయం ఎదురుగా
ఎందుకు అంటే పాప మన బిడ్డ అనుకొని కప్పిన అని చెప్పి
ఇంటి పేరు ఏం పేరు
ఏదన్నా ఇంటి పేరు తెలియదన్న.
అన్నాక ఇక ఏం చేయను అర్థం కాలేదు సార్, ఇక మేము ఏడ్చుకుంటున్నాము.
వంశీ ఎంపీ ఎంపీ ఏంటి
అక్కడ ఏందన్నది తెలియదు సార్ మాకైతే. అదే విషయం చెప్పిండు. ఎవరు నేను ఏం తప్పు చేయలేదు తల్లి, ఇట్లా కేసు పెట్టింది అని చెప్పి చెప్పిండు సార్.
నమ్మకం డబ్బులు తీసుకున్న అది కూడా పనిచేస్తూ ఉంటారు.
అంతే.
ఇవాళకి ఎన్ని రోజులు అవుతుంది?
ఇవ్వలడికి ఇరవై పదమూడు తారీఖు నాడు జరిగింది సార్.
ఏ ఏజెంట్ ఏ ఏజెంట్ అంటారు. తీసుకున్నారు అడిగి పైసలు తిప్పండి
పన్నెండు తారీఖు వెళ్ళిండు, పదమూడు తారీఖులకు సాయంత్రం తెలిసింది సార్.
పైసలు ఇవ్వని అడగలేదన్న, ఎందుకంటే ఇక్కడ పైసలు తీసుకొని ఇక్కడ చేసే వాటి అయితే కాదన్న
ఇప్పుడు ఇప్పుడు ఎక్కడ ఉన్నానే?
సార్
అది.
ఉంటారు అట్లా కూడా ఉంటారు అని చెప్తున్నా.
జైల్లో ఉన్నా?
జైల్లోనే ఉన్నాడు సార్.
బయట వాళ్ళు ఖాళీలు నమ్మకం ఎవరు అంటున్నా.
ఇప్పటికి కూడా ఇంకో ఎంఎస్ వాళ్ళు కాల్ చేసారు సార్. చేస్తే వాళ్ళు ఏం చేసిండ్రంటే షూరిటీ లేరమ్మా అంటే మేము మేము పరిస్థితి మీద మేము మాకు ఇక్కడికి లోలు వస్తారు సార్, మేము బాగా గరీబ్ పరిస్థితి, మీరే ఏదైనా చూడండి సార్, మరి భర్తను ఇట్లా చేసి రప్పేళ్ళు అని చెప్పి.
మీరు ఎక్కడికి వెళ్ళారు?
ఎవరు
ఎక్కడికి వెళ్ళారు ఇప్పటి వరకు?
ఇంతవరకు సార్ జై మేము హైదరాబాద్ దాకా పోయినాం. హైదరాబాద్ నుండి సచివాలయంకి పోయినాము, పేపర్ లెటర్ రాసి ఇచ్చినాము, జీవన్ రెడ్డి దగ్గరికి వెళ్ళినాము, అందరి దగ్గరికి పోయినాం, కలిసినాము. కలిస్తే ఎలాంటి స్పందన రాలేదు సార్.
రాండి
ఎలాంటి పద్నాలుగు సంవత్సరాలు సార్.
ఎన్ని సంవత్సరాలు పోయాను సౌదీ? ఎప్పుడెప్పుడు వస్తాడు?
శ్రీలంక మంచిగా అంటున్నాను కదా.
మూడేళ్ళకు ఒక్కసారి వస్తాడు సార్. మూడేళ్ళకు ఒక్కసారి వచ్చుకుంటూ పోతుండ్రు సార్.
ఏందన్నా శ్రీలంక
ఆయన గవర్నమెంట్ ఉంది,
అంత దూరం ఉంటే ఏం చేయాలి అంటే అన్న.
ఇప్పుడు పోయి తొమ్మిది నెలలు అవుతుంది సార్. కంపెనీ పని లేదని
గవర్నమెంట్ ఉంది ఆయన.
గవర్నమెంట్ ఉంది. నా పేరు బాలు, మాది పొలాస,
విషయం చెప్పింది.
విషయం చెప్పి పోలీసులు అరెస్ట్ చేసారు. ఎందుకు అరెస్ట్ చేసారు బా అని అడిగినాను మా భర్త.
జగిత్యాల జిల్లా. మా నాన్న స- సౌదీ నుంచి వస్తుండగా శ్రీలంకలో పోలీసులు అరెస్ట్ చేశారంట.
విషయం చెప్పిండు. తెలంగాణ సాయంత్రం విషయం చెప్పినాక మీకు ఈ స్టేషన్ ఎట్లా తెలుసు?
అయితే ఎంబసీ నుండి
హెల్ప్ చేసినా కానీ అరెస్ట్ చేసిరని తెలిసింది.
ఎవరు ఎవరు ఇచ్చింది మీకు ఎంబసీ నుంచి?
ఎంబసీ నుండి పోలీసులు చేసారు.
అక్కడ చేసిన చేయని తప్పు కూడా చేసిన పేరు చేశారు.
ఆయనకు ఇన్ఫర్మేషన్ ఉంది.
జై జైలు వేయడం కూడా జరిగిందంట.
అంటే నా నంబర్ ఒకరు ఇచ్చారు.
మాకు వేరే వాళ్ళు చెప్తే మాకు తెలిసింది.
నుండి కాల్ చేసి ఇట్లా బెయిల్ వచ్చింది,
బెయిల్ వచ్చింది కానీ ఆయన షూరిటీ లేక ఆగిపోయింది అని చెప్పి చేసింది.
మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ అనేది మాకు అక్కడి నుంచి ఎటువంటి ఇన్ఫర్మేషన్ అనేది కూడా లేదు.
మళ్ళీ మేము కాల్ చేస్తే లిఫ్ట్ చేస్తలేరు వాళ్ళు.
పద్నాలుగు సంవత్సరాల నుంచి వెళ్తుండి వస్తున్నాడు కానీ మొన్న మొన్న ట్వెల్త్ మంత్కి వచ్చే వ్యక్తి ఇంకా వన్ మంత్ నుండి ఇంకా రాలేడు.
బెయిల్ వచ్చింది. ఎంబసీ నుండి కాల్ చేసి బెయిల్ వచ్చింది అని చెప్పారు.
ఒక పక్క ప్యాసింజర్ హెల్ప్ చేయడంతో పక్క ప్యాసింజరు
షూరిటీ లేక ఆగిపోయింది. ఆయన హెల్త్ బాగాలేక పడిపోయిందట.
ఆహా.
అడగడంతోనే చెద్దరి కప్పిండంట. మరి చెద్దరి కప్పినందుకు కూడా కేసు ఇస్తారని నాకు తెలీదు. మీరే ఎట్లా చేసన్నా మా నాన్నకు పంపించండి.